Welcome to our channel. ఈరోజు మనతో స్టూడియోలో ఉన్నారు దివ్య విశ్వశక్తి పరివార్ ప్రచారకులు స్వరూప్ గురూజీ గారు. సార్తో మాట్లాడి కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
శుభమస్తు.
సో అఖండ సినిమా అండి, సాధువులు, యోగులు, లేకపోతే కొంతమంది అఘోరీలు కూడా చూస్తున్నారు. మీరు చూసారండి సినిమా?
ఆ అవకాశం ఇంకా చిక్కలేదు. అవకాశం ఉన్నప్పుడు అందరూ చెప్తున్నారు బాగుంది, బాగా తీశారని. వారితో నా ప్రయాణాలు ఉన్నాయి హిమాలయాల్లో, అఘోరాలతో, సాధువులతో, నాగసాధువులతో. కానీ అది వేరు, ఈ చిత్రం వేరు కదా. ఈ చిత్రంలో వారు చేసిన కార్యక్రమాలు అఘోరా గురించి వారు తీశారని చెప్పారు. అది
అఖండ సినిమాకి వచ్చేసరికి హైందవ ధర్మానికి సంబంధించి చాలా విశిష్టమైనటువంటి అంశాలని ఇమిడ్చారు సినిమాలో. సో ఆ కారణం చేతే మనం చూస్తున్నటువంటి అప్డేట్స్ ఏవైతే అఘోరీలు ఉన్నారో, లేకపోతే ఎవరైతే సాధువులు ఉన్నారో, కొంతమంది యోగులు కూడా వెళ్తూ ఉన్నారు. సో ఆ ఉద్దేశంలో చూస్తే సినిమాలో కొన్ని ప్రత్యేకమైన అంశాలు ఉన్నాయండి. ఒక మనిషిని హారతిగా ఇవ్వటం యాక్చువల్గా అది యాక్సెప్ట్ చేసే అంశమేనండి.
అంటే వారు కారణజన్ములు, అఘోరాలు శక్తులు, అతీంద్ర శక్తులు ఎన్నో కలిగి ఉంటారు వారు. అలా లేపడం అవి వాళ్ళకి చాలా చిన్న విషయాలు. లోక కళ్యాణార్థానికి వారు ఆ హారతి యొక్క అర్థం శుభానికి కూడా వస్తుంది. మనం ఇళ్లలో పూజల్లో వాటిలో ఇస్తూ ఉంటాం. వినాశనాన్ని కి ప్రతిగా ఉండేదాన్ని సంహారం చేసిన తర్వాత శివార్పణంగా, దైవార్పణంగా కూడా అది మనం స్వీకరించవచ్చు. ఆ హారతిని వారు ఇచ్చారు అంటున్నారు కదా, దాన్ని వారు శుభసూచకంగానే మనం తీసుకోవచ్చు. అన్యాయాన్ని, అధర్మాల్ని నశింపచేసేట్టుగా ఆ యొక్క హారతిని కూడా మనం అభివర్ణించవచ్చు.
ఓకే, యాక్చువల్గా మనిషి జన్మ అనేసరికి కొన్ని నక్షత్రాలు, కుండలు చాలా కలిసి వచ్చే అంశం అండి.
అవును
యాక్చువల్గా మనిషికే దిష్టిని తీస్తూ ఉంటారు, టెంకాయ కానీ లేకపోతే మిరపకాయలు కానీ ఉప్పుతో కానీ.
అవును ఇళ్లలో
అలాంటిది ఇన్ని అంశాలు కూడిన ఒక మనిషిని అలా దిష్టి తీయటంలో ఏమైనా వేరేగా చూడాల్సింది ఏమైనా ఉందండి శాస్త్ర ప్రకారం?
అంటే ఇక్కడ శాస్త్రములో ఇలా తీయడం అనేటువంటిది పద్ధతి నాకు తెలిసి లేదు. బలులు కూడా ఉంది, శిరక్షేదరాలు ఉన్నాయి, అవన్నీ అందరికీ తెలిసిందే. ఇక్కడ ఈ అఘోర రూపంలో వారు చేసింది వినాశనానికి దర్పణం పట్టిన దాన్ని శాశ్వతంగా శుభం చేకూర్చే విధంగా వారు ఆ సంహారాన్ని చూపించడం కోసం వారు ఆ పని చేసుంటారని నేను భావిస్తున్నాను.
ఓకే, అంటే సంహారాల్లో కూడా రకరకాల సంహారాలు, శిరచ్ఛేదనము లేకపోతే ఏదో.
ఆ ఉంటాయి, రకరకాలు ఉంటాయి. యుద్ధాల్లో చూడండి, ఆ బాణం వేస్తే శిరచ్ఛేదన మరి మహాభారతంలో చాలా జరిగాయి. అలాగే ఖడ్గంతో కూడా చేసినవి ఉన్నాయి. అది కూడా ఒక విధంగా ఛేదించడము చంపడమే కదా. అంటే చేసిన శిక్ష, వాళ్ళు ఏదో చేస్తే ఏదో అవుతుంది. యుద్ధంలో ఊరికే యుద్ధాలు రావు కదా. ఇక్కడ ఇన్ని పాపాలు చేసినటువంటి వాడిని మరి ఆ విధంగా చేయడం, దానికి ఆ విధంగా చివరిగా ఎండింగ్ చేయడం అది.
ఓకే.
అందుకని వారు అలా చేశారు. వారు ఎలాగైనా చేయొచ్చు, అలాంటి శక్తి కలిగిన రూపాలు అవి. అఘోరాలు, అఘోరీలు వాళ్ళు అలాంటి శక్తులు కలిగి ఉంటారు. ఇందులో ఇంకా తక్కువ చూపించారేమో తెలియదు కానీ చాలా వాయుగమనాలు ఉంటాయి, కామరూప ధారణలు ఉంటాయి. తర్వాత వారు చనిపోయిన వాళ్ళని కూడా బ్రతికించినట్టుగా కొన్ని దాఖలాలు ఉన్నాయి గతంలో. శివస్వరూపంగా ఆయన అవతారంలాగా వారు అందులో నర్తించారు కాబట్టి వారు ఏది చేసినా అది సబబుగానే అఘోరాల యొక్క వారి అనుకూలతను బట్టి, వారి పరిధులను బట్టి వాళ్ళు చేస్తారు. ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని, హిందూ ధర్మాన్ని రక్షింపబడను వారు చేసిన ప్రక్రియ. వారికి ఆ థాట్ వచ్చింది, అలా చూపించారు. అది శుభకరమే, చేయొచ్చు, వారు ఏమైనా చేయొచ్చు.
అండ్ ఇంకొక అంశం అండి, అఘోరాలు అనేసరికి మనకి చాలా భయంకరంగా చూపిస్తూ ఉంటారు. వాస్తవానికి మనకైతే ఐడియా లేదు, సారీ నాకైతే ఐడియా లేదు, ఎందుకంటే మీరు వారితో కొంచెం అఘోరీలతో ప్రయాణం ఉంది కాబట్టి.
ఎంతోమందితో మూవ్ అయ్యాను గతంలో. వారు మంచి చేసేయడానికి మారుపేరు. వారు ప్రజల జీవన ఈ దీంట్లో స్రవంతిలో తక్కువగా వస్తారు, చాలా వరకు రారు. వారు గోప్యంగా ఉంటూ హిమాలయాల్లో సంచరిస్తూ వారి యొక్క సాధనలో ఉంటారు. శివుడి యొక్క విశేషమైన అశేషమైన ఆ యొక్క భగవత్ సంపదని పొందుతూ ఎప్పుడైనా సరే వారి దృష్టికి వచ్చినప్పుడు ఈ యొక్క ప్రపంచానికి సంబంధించిన రక్షణ అవసరానికి సంబంధించినవి కూడా వారి యొక్క ఆ పరాత్పరుడి యొక్క కృప వల్ల ఆలోచన వారికి గనక వస్తే అవి కూడా ఆలోచనని వారు మరి ఆచరణలో పెడతారు. అలా ఆచరణలో పెట్టినట్టుగా ఇది భావించాలి.
రైట్ అండి. అంటే ఇక్కడ ఇక్కడ చిన్న ఒక ప్రశ్న అండి. యాక్చువల్గా మనకి అఘోరాలు అనేసరికి చాలా వికృతంగా చూపిస్తూ ఉంటారు. యాక్చువల్గా వారి పద్ధతి, వారి జీవనశైలి చాలా డిఫరెంట్గా ఉంటుంది, మనకు తెలియదు కాబట్టి తెలియనంత వరకు, సారీ నాకు
వేరు, వారు ఎవరికి హామ్ చేయరండి.
ఎవరికి హామ్ చేయరు, శివస్వరూపులు. వాళ్ళకి ఎంతసేపు ఆ కనెక్ట్ గాడ్, శివుడితోనే వాళ్ళు ఉంటారు. దాని ఆ లోకమే వేరండి. మనుషుల లోకం వేరు, దేవతల లోకం వేరు ఎలా ఉన్నాయో అఘోరాల లోకం వేరు.
సో అయితే ఇక్కడ నా ప్రశ్న ఏంటంటే అండి, యాక్చువల్గా అలా చూపిస్తూ ఉంటారు కదా, వారు వాయుభక్షణ చేస్తారు, లేకపోతే అక్కడ ఉండేటువంటి శివుడు విశ్వంలో నుంచి ఏదైతే వస్తుందో దాన్ని తీసుకుంటూ ఉంటారు, గాలిని కూడా తీసుకుంటారు, తింటారు.
స్వీకరించగలుగుతారు.
కానీ సినిమా విషయానికి వస్తే ఆ సీన్ చూపించారు కానీ అలాంటి మాంసం తింటున్నట్టుగా చాలామందిని ఆయనే చంపిన తర్వాత ఇలాంటి మాంసం తీసుకొని తింటారని మనకు తెలుసు. సినిమాలో ఎక్కడా కూడా అది నిజంగా మాంసమా లేకపోతే సీన్ అనేది అట్లా చూపించలేదు. సో దానిపైన కూడా కొన్ని విమర్శలు వస్తున్నాయి.
అంటే ఒకటండి, వారు కంపల్సరీ తినే వాళ్ళని చూపించాలనేటువంటిది లేదు. వారు మనుషుల్లో కలవడమే అరుదు.
మన అదృష్టం అనుకోవాలి.
మనం అలాంటి గొప్ప మహిమాన్వితులు కాలుడితే మన భూభాగంలో, రాష్ట్రాల్లో, దేశంలో మనం ప్రణమిల్లాల్సిందే, వారి ఆశీర్వాదాలు తీసుకోవాల్సిందే. అదృశ్య రూపంలో రాగలుగుతారు, వెళ్ళగలుగుతారు. వారికి సర్వశక్తులు ఉంటాయి. వారి శక్తుల గురించి మనం లెక్క పెట్టడానికి లేదు, కౌంట్ లేదు. అంత శక్తి సంపన్నులు వారు.
కుంభమేళ ఎగ్జాంపులే కదండి, ఎక్కడి నుంచి వస్తారో తెలియదు అసలు అంతమంది మన
కొన్ని లక్షల కోట్ల మంది ఆ నా అన్ని రకాల వాళ్ళు వస్తారు. ఆ ప్రోగ్రాం కాగానే వెళ్ళిపోతారు. ఎక్కడికి వెళ్ళారో ఎవరికి తెలియదు.
కానీ అంతమంది ఉన్నప్పుడు మనకి ప్రపంచంలో ఎక్కడో చోట కనిపించాలిగా.
అంటే అలా అదృశ్య శక్తి కలిగిన వాళ్ళు కూడా అని మనం ఒప్పుకోవాలి. కొంత దూరం వరకు కనబడతారండి, తర్వాత వాళ్ళు కనబడరు. ఈ రోజు వరకు లెక్క పెట్టలేదు కదా ఎవరు కూడాను. మీరు ఆ చిత్రంలో ఏం చూపించారో అది సత్య రూపంలో కూడా అలాగే ఉంది కదా. అమోఘమైన శక్తి సంపన్నులు, వారి గురించి మనం పోల్చడానికి కూడా వీలు లేని శక్తులు ఉంటాయి. మనకు తెలియదు కదా ఆ శక్తి గురించి, మనకు అవగాహన లేదు కాబట్టి ఏదైనా మనకి విచిత్రంగా ఆశ్చర్యంగా ఉంటుంది, కుతూహలం ఉంటుంది.
తెలుసుకోవాలన్న ఆతృత
అందుకని ఈ చిత్రం ద్వారా కొన్ని చూపించగలిగారు బోయపాటి గారు. అందుకని వారు ధన్యులే, ఈయన ధన్యులే. ఎందుకంటే ఆయన ఇలాంటి చిత్రంలో నటించి మెప్పించి మరి ఎంతోమంది సాధువులు కానీ అఘోరీలు కానీ అఘోరాలు కానీ చూస్తున్నారట చిత్రాన్ని.
చూసిన మనం కూడా మనం నార్మల్గా బయటకు వెళ్ళి వచ్చినా లేకపోతే మొత్తం తిరుగుతూ ఉంటాం, తిరిగి ఇంటికి వచ్చేసరికి మనకి దిష్టి అని లేకపోతే ఏదో అలాంటిది అఘోర పాత్రలో ఉన్నటువంటి లేదా నిజంగా కూడా అఘోరాలు ఎవరైతే ఉన్నారో మనతో కలిసి నడిచి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళకి ఏమైనా ఎట్లాంటివి ఉంటాయండి?
కాళ్ళు కడుక్కోవడం ఏమి ఉండవండి. వాళ్ళు సాక్షాత్ శివస్వరూపులే. వాళ్ళకి ఇలాంటి దిష్టి తీసుకోవడాలు, ఇలాంటి మనం చేసేవి ఏ ఒక్కటి వాళ్ళు చేయరు. వాళ్ళ ఆహార విహారాలు కూడా వేరు, వాళ్ళ ఆలోచనలే వేరు. మీరు చూడండి, కపాలాలు పట్టుకు తిరుగుతూ ఉంటారు.
శ్మశానాలలో ఉంటూ ఉంటారు. అంటే అప్పుడప్పుడు చూపించిన ఫోటోలు వరకు అంతవరకే.
మనకు తెలిసినంత వరకు, విన్నంత వరకు.
కానీ యాక్చువల్గా వాళ్ళు ఎక్కువ యోగ సాధనలో ఆ పరాత్పుడికి కనెక్ట్ అయి ఉంటారు. మరి విభూతులు కూడా వాళ్ళు శివ సంబంధించింది ఇది కూడా భస్మాన్ని వాళ్ళు రాసుకుంటూ ఉంటారు. కొంతమందిని మనం అప్పుడప్పుడు చిత్రాల్లో మరి న్యూస్లో చూస్తూ ఉంటాము. అది వాళ్ళు ఏంటంటే అన్నిట్లో మేమే, సర్వత్రా ఆ శివమయం, అందులో ఉంది ఇందులో లేదనేది ఉండదు. అందుకని ఆ సమానత్వానికి కూడా వారు మారుపేరు, సమదృష్టికి కూడా వారు మారుపేరు. వారు ఇది తక్కువ అది ఎక్కువ అంతా శివయం,
అసలు అంతవరకు చేరిన తర్వాత ఏది ఉండదు కదా, ఎక్కువ ఉండదు, తక్కువ ఉండదు.
వాళ్ళకంతా ఈక్వల్, అంతా ఈక్వల్, అంతా శివమయం, అది సత్యం. అందుకే సత్యం శివం సుందరం అని పూర్వం మనం ఎంతో యోగులు చెప్పారు, మనం వింటూ ఉంటాం. అందుకని వారు ఎంతో ధన్యత నొందారు. మనం కూడా అలాంటివి చూసినప్పుడు వారి ఆశీర్వచనాలు తీసుకుని మనం ధన్యులు కావడమే చాలా తేలిగ్గా మనకి ఆ అదృష్టం పట్టిందనుకోండి.
సో ఏదేమైనా కానీ ఒక ప్రయోగంగా చేసినా లేకపోతే ప్రేక్షకులకి ఒక డిఫరెంట్గా చూపించాలి స్టోరీ అన్న ఉద్దేశంతో అయినా చిత్రంలో సన్నివేశాలు ప్రతి ఒక్కరిని కూడా ఆకట్టుకుంటున్నాయి. అది కూడా హైందవ ధర్మానికి సంబంధించి ఒక అడుగు ముందుకేసే ప్రయత్నం లేదంటే తీసుకెళ్లే ప్రయత్నం చేసిన బోయపాటి గారికి ధన్యవాదాలు. ఆల్రెడీ మేము చెప్పాం. అయితే సినిమా ఇంకా సూపర్ హిట్ అవ్వాలని, ఇలాంటి సినిమాలు రావాలని, హైందవ ధర్మాన్ని కాపాడే ఇట్లాంటి వారు ముందుకు రావాలని చెప్పి దీవించండి సార్.
తప్పకుండా ఇలాంటి ధర్మాన్ని కాపాడేటువంటిది, సనాతన ధర్మాన్ని అవలంబించేటువంటిది, మన హిందూ ధర్మం ఎంత గొప్పదో చూపించేటువంటి చిత్రాలు కోకొల్లలుగా రావాలని, మన హైందవ ధర్మాన్ని సనాతన ధర్మాన్ని కాపాడుతూ అవలంబిస్తూ ఈ దేశాన్ని ప్రపంచంలో ఒక స్థాయిలో నించోబెట్టేటువంటి ప్రక్రియ చెయ్యాలని, ఇలాంటి చిత్రాలులో మరల మరల balayya గారే అఘోరాగా నటిస్తూ మన్ని మెప్పిస్తూ మెప్పించేశారు. ఇంకా రాబోయే మూడు నాలుగు ఏదన్నా ఉంటే అవి కూడా వారు సమర్థులు, చాలా బాగా సూట్ అయ్యారు. మనం చూస్తే అలా చూస్తూ నిల్చుండిపోవడమే, అంత చక్కటి ఆ మెస్మరిజం అంటాం ఆ పదం, ఆశ్చర్యచకితంగా ఎంతో విశేషంగా వారు నటించారు. సరే, వారి నటన గురించి మనం చెప్పక్కర్లేదు. అవ్వాలని సనాతన ధర్మాన్ని ఈ చిత్రం ద్వారా ఎంతోమంది అవలంబించడానికి ఇది ఒక అవకాశంగా భావిస్తూ ప్రజలు దాన్ని స్వీకరిస్తూ మరి పాటిస్తూ ఉండాలనేటువంటిది అభిమతం, ఆశీస్సులు.
Thank you అండి.
అమ్మ శుభం తండ్రి.